Hi guys, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి రెసిపీ అనమాట. అంటే సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ. ఆల్రెడీ మీరు చూసింటే అర్థమైపోయి ఉంటుంది కదా, ఏంది అంటే Empty Biryani. ఆల్రెడీ thumbnail చూసి ఉంటారు. సో ఏంటబ్బా Empty Biryani అని పెట్టింది అనుకుంటున్నారు కదా, మీరు లాస్ట్ వరకు వీడియో చూసారంటే ఏందనేది మీకు అర్థమవుద్ది. సో మనం ఫస్ట్ ఏంటంటే స్టార్టింగే మనకి ఏదో అవసరమైనటువన్నీ కట్ చేసేసుకోవాలి. సో ఫస్ట్ నేను ఏంటంటే ఇక్కడ ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. అసలు ఇదేంటంటే ఇంట్లో అసలు ఏమీ లేకపోయినా కూడా, అంటే మనకు వెజిటేబుల్స్ ఏమీ లేవు, త్వరగా అయిపోవాలి లంచ్ బాక్సులకి, అలాంటి వాటికైతే ఇది చాలా యూజ్ అనమాట ఈ రెసిపీ. మనకి ఏదైనా ఇప్పుడు అంటే నాన్ వెజ్ తినని రోజు ఏదైనా మంచిగా తినాలనిపిస్తుంది అనుకున్నప్పుడు కూడా దీన్ని చేసుకుంటే బాగా, అంటే మనం చికెన్ బిర్యానీ తిన్నంత ఫీలింగే ఉంటుందన్నమాట. సో ఆ రెసిపీ ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ నేను ఆనియన్ కట్ చేసేసుకుంటున్నాను. ఆనియన్ ఏంటంటే ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా, సన్న సన్నగా కొంచెం పొడుగ్గా అలా కట్ చేసుకోవాలి. సో ఇలా చూసారు కదా. సో ఇలా అయిపోయిన తర్వాత ఏంటంటే ఒక 2 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, మన స్పైసీకి తగ్గట్టండి. ఇది ఏంటంటే ఇక్కడ అంటే మనం మళ్ళీ మిర్చి అదే కారం కూడా వేస్తాము, అందుకని నేను 2 తీసుకొని ఇట్లా చిన్న స్లైస్ లాగా సన్నగా పొడుగ్గా ఇది కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఏంటంటే రైస్ కుక్కర్ ఉంటుంది కదా, అదే కరెంటు కుక్కర్, దాంట్లో చేస్తున్నాను. సింపుల్గా ఈజీగా అయిపోద్దని. మామూలుగా మనం ఏంటంటే ప్రెషర్ కుక్కర్ కానీ లేదా కడాయిలో కానీ చేసుకోవచ్చు. నాకైతే ఇది సింపుల్గా ఉంటుందని నేను దీంట్లో చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకుంటున్నాను. అంటే మంచి అంటే బిర్యానీ స్మెల్ వస్తుందన్నమాట అవి వేసుకుంటే. సో అవి వేసుకొని బాగా మనం కలబెడుతున్నాము. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు ఒక్కసారే వేసేయాలి. అవి బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్కి మిక్స్ చేసుకున్నాక అల్లం పేస్ట్ వేసుకుంటున్నాం. సో ఫ్రెష్గా ఉన్నది కొంచెం బాగుంటుంది, కానీ మాకేంటంటే నేను 20 డేస్కి అట్లా స్టోరేజ్ చేసుకుంటాను. సో దాన్ని వేసుకుంటున్నాను. దాన్ని వేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు కలబెట్టాలి.
సో ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఆ కొత్తిమీర పుదీనా వేసామంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. పుదీనా కూడా మరీ ఎక్కువ వేయబాకండి, కొంచెం అంటే మరీ ఎక్కువ పుదీనా స్మెల్లే వచ్చేస్తుంది రైస్ అంతా. సో లిమిట్గా వేసుకోండి. సో అది అయిన తర్వాత ఏంటంటే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకుంటున్నాము. సో టొమాటోస్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు అవన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఏంటంటే కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు ఇష్టపడని వాళ్ళు ఏంటంటే స్కిప్ చేసేయచ్చు. పెరుగు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకని పెరుగు వేస్తున్నాను. పెరుగు వేసి ఇప్పుడు మొత్తం బాగా కలిపెట్టాలి. సో చూసారు కదా, పెరుగు వేసిన తర్వాత గ్రేవీ లాగా కూడా బాగా ఫామ్ అయింది. ఇప్పుడు మనం ఏంటంటే దీంట్లోకి మన స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మనకు తగినంత, పసుపు, కొంచెం కారం. నేను ముందే చెప్పాను కదా, అంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నప్పుడు ఆల్రెడీ మళ్ళీ కారం వేస్తాము అని. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అంతే. స్పైసెస్ కూడా మళ్ళీ ఇంకేం ఎక్స్ట్రా కూడా యాడ్ చేయనక్కర్లేదు. ఇప్పుడు అవి వేసేసి బాగా మనం మిక్స్ చేసుకోవాలి. అంటే ఆ గ్రేవీ టైప్లో ఈ స్పైసెస్ అంతా బాగా కలబెట్టాలి ఇప్పుడు. సో చూసారు కదా, అది కలిపెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేయాలి. కొంచెం చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, సో ఆ బియ్యం వేసేయాలి. ఇప్పుడు మనం బాస్మతి రైస్ అన్నా వేసుకోవచ్చు, లేదా మామూలు రైస్ అన్నా వేయచ్చు. నేను ఆ రోజు మామూలు రైసే వేసాను. సో అవి వేసేసి ఇప్పుడు మనం ఆ రైస్తో ఆ గ్రేవీ ఉంది కదా బాగా మిక్స్ చేసేయాలి. సో మిక్స్ చేసేసి లాస్ట్లో మనం ఈ టైంలో అన్నా చూసుకోవచ్చు మనకు స్పైసెస్ అంటే ఉప్పు కారం అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. ఒకవేళ లేకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఎన్ని గ్లాస్ బియ్యం తీసుకున్నామో దానికి మెజర్మెంట్ ఉంటుంది కదా వాటరు. సో ఆ వాటర్ పోసుకుంటున్నాను నేను. అంటే మనం ఎంత తీసుకుంటామో ఇంక మన దానికి తగ్గట్టు అనమాట. వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు కలబెడుతున్నాం కదా, ఈ టైంలో మనం ఉప్పు కారం చూసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గానే సరిపోయింది. ఇప్పుడు ఇంకా మూత పెట్టేయడమే. పెట్టేసిన తర్వాత ఇంకా లాస్ట్ మనం అదే బటన్ పడిపోతుంది కదా, ఈజీగా ఉంటుంది. కరెక్ట్గా 20 మినిట్స్కి అంతా అయిపోయింది. సో చూడండి, ఓపెన్ చేయగానే నేనేందంటే అది పడిన వెంటనే ఓపెన్ చేసి కొంచెం నెయ్యి వేసుకుంటాను. లాస్ట్లో నెయ్యి వేసి అట్లే మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు కదలకుండా పెట్టేస్తే మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసామంటే చాలా బాగుంటుంది. సో చూడండి ఎలా వచ్చిందో అసలు. అంటే వెంటనే వేడి మీద తీసేసామంటే రైస్ అంతా ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకని నేను కొంచెం నెయ్యి వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అట్లా గ్యాప్ ఇస్తాను. సో అయిపోయిన తర్వాత మొత్తం మనం కలిపెట్టి ఇంకా టేస్ట్ చూడడమే. అసలు ఎంత బాగొస్తుందంటే చాలా బాగొచ్చిందనమాట ఆ రోజు మాకు టేస్ట్ అయితే. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా అదే ఆ రోజు. సో ఈ విధంగా మనం లంచ్ బాక్సులకి ఎర్లీ మార్నింగే లేసి చేయాలన్నా కూడా కొంచెం టైం లేదు అనుకున్నప్పుడు ఇట్లాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో టేస్ట్ అయితే మాత్రం చాలా బాగొచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో చూసారు కదా, లంచ్ బాక్స్ కూడా ఇదే same as it is biryani లాగే ఉంది. టేస్ట్ అయితే నేను చూశాను, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో అది ఇవాల్టి వీడియో రెసిపీ. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.